నా మాటలెస్స వినుమా సామాన్యం బనుచు చూడజనదీ బోధన్. ప్రేమాతిశయముననుగని వేమారిది గురుని నోట వినవాలే సుమ్మి. నిత్యము చదువు కొనవాలే నమ్మి. నామరూప క్రియ నటనాలు కలిగిన దేమి వస్తువో దాన్ని ఎటు నిల్వనివ్వదు వినవాలే సుమ్మి. నిత్యము చదువు కొనవాలే నమ్మి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థముల యందు నేటి నుండి బోధ పఠన లక్షణాన్ని ముచ్చరించుకోబోతూ ఉన్నాం. దీనికి మునుపు బోధస్థితి పురుష లక్షణాన్ని 6 కందార్థముల ద్వారా చక్కగా మనకు దృఢం చేశారు గురుదేవులు. ఎరుకను విడనాడేటటువంటి శిష్యుడు ఎలా ఉంటాడు? చలనరహితమైనటువంటి స్థితిలో ఉన్నట్లుగా, అనగా పురుషుడు లేకుండా స్త్రీమూర్తి సౌందర్యము ఎంత ఉన్నప్పటికీ వృధా అయినట్లుగా అని తెలియజేసి, తరువాత దేనిని కూడా సరిపడినది అని కానీ సరిపడలేదు అని కానీ ఉండక భేదం లేనటువంటి సమరస బుద్ధితో సహజమైనటువంటి ప్రవృత్తితో ఉంటాడని, దేనిని మానుకొని ఉండడు, దేనిని ఆశిస్తూనూ ఉండడు అని చెప్పి, తదుపరి అనిమిషులైనటువంటి అనహంకారుల స్థితిని గూర్చి తెలియజేసి, ఈ స్వప్న ఉద్యోగమునకు నే కారణమని ఎప్పుడూ కూడా అనిమిషుడు అనుకోడని, ఇంకా గురుదేవుని తల్లి తండ్రి దొర దాతగా సేవించాలని, అలాంటి వారికి ఏ తిప్పలు లేవని, ఈ రీతిలో ఉండేటువంటి బోధస్థితి పురుషుడు నిందా స్థుతులను సమంగానే స్వీకరిస్తారు, కానీ వాటిని తానెన్నడూ చేయడని, వీరు మావారు మావారు అనే విధానం ఉండదని, ఇంకా అలాంటి ఉనికి కలిగినటువంటి ఘనుడైనటువంటి బోధస్థితి పురుషుని నుతించటం సామాన్య జనులకు శక్యము కాదు అని, ధ్వని మొదలగు తన్మాత్రలు లేనటువంటి బట్టబయలును దర్శించినటువంటి వారని తెలియజేసి దీన్ని ఎలా పఠించాలి ఈ బోధను అనేటువంటి విషయాన్ని శిష్యునకు ఎరిగిస్తూ ఉన్నారు గురుదేవులు. నాయనా శిష్య, నా మాట లెస్స వినుమా, సామాన్యం బనుచు జూడ జనదీ బోధన్, ప్రేమాతిశయమునంగని వేమారిది గురుని నోట వినవలే సుమ్మి, నిత్యము చదువు కొనవాలే నమ్మి. దీనిని అనునిత్యం ఏ మరుపాటుగా కూడా వీడకుండా దీనిని పఠించాలి. మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదని సతతం భజించాలి, అలా జపించాలి. అయితే ఎలా కుదురుతుంది? గురుని నోట వినినటువంటి వారికి, ఆ గురువాక్యము మీద అత్యంత దృఢమున్న వారికి, అలా విన్నటువంటి వారే దీనిని పఠనం చేయగలరు, పరిపూర్ణ స్థితిని పొందగలరు. అందుకే అంటున్నారు, నాయనా శిష్య, నా మాట లెస్స వినుమా, దృఢమయ్యేటట్లుగా బాగా విను తండ్రి. ఎక్కడ కూడా వేరే విధానాన్ని నీలోకి ఎప్పుడూ జొప్పించకు. ఎందుకంటే ఇది అసామాన్యమైనటువంటి బోధ. ఇది సామాన్యమైనటువంటి ఇతర బోధల వలె దీనిని స్వీకరించకు. అలా చూసేందుకు వీలు కానటువంటిది పరిపూర్ణ బోధ, శివరామ దీక్షిత సాంప్రదాయ సిద్ధాంత బోధ ఇది. అందుకే సామాన్యం బనుచు చూడ జనదు ఈ బోధన్, అలా చూడకూడదు ఈ బోధని అంటున్నారు. ఎందుకంటే దీన్ని ఎలా ప్రేమాతిశయమునంగని, దీన్ని ఎంతటి మిక్కుటమైనటువంటి ప్రేమతో గురుకరుణను పొందగలగాలి. అలా కింకరత్వం చెయ్యాలి గురుదేవునకు. అలా ప్రేమాతిశయమునంగని వేమారిది ఎంతో హర్షాతిరేకంతో, ఎంతో అధికమైనటువంటి ప్రేమతో అలా దర్శించాలి శిష్య.
ఎప్పుడూ వేమారిది ప్రతి పర్యాయము కూడా పలుమార్లు కూడా 1000 మార్లు అంటున్నారు ఇక్కడ గురుదేవులు. అలాంటి కొన్ని కోట్ల మార్లైనా సరే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని, కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే అని గురిని నోట వినాలి నాయన. విని వినిన దానిని కనాలి శిష్య. నిత్యం కూడా ఈ ధ్యాసలోనే ఉండాలి. గురుని ధ్యాసే ఇక వేరే ఉండకూడదు. గురుని ధ్యాసే పరిపూర్ణ స్థితి పురుష లక్షణం నాయన. ఎందుకంటే శిష్య, నామరూపక్రియ నటనలు కలిగినదేమి వస్తువో దాన్ని ఎటు నిల్వనివ్వాదు. అలా గురిను నోట ఎవరైతే విని దానిని నిత్యము ఎవరు పఠిస్తారో వారికి జరిగేటువంటిది ఏంటో తెలుసా నాయన? ఈ నామము రూపము క్రియలు ఏవైతే ఉన్నవో, ఈ నటనల దారి అయినటువంటి మాయ జాలము ఏదైతే ఉన్నదో, ఈ తోపింపబడినటువంటి తాడులో పాము ఏదైతే ఉన్నదో, ఆ వస్తువు, ఆ ఆత్మ, ఆ సర్వసాక్షి, దానిని ఈ విధముగా విన్నట్లయితే, నిత్యము దానిని పఠించినట్లయితే, ఆ జనన మరణ కారకమైనటువంటి వస్తువు, ఆ హృదయ గ్రంథి ఏదైతే ఉన్నదో అది నిల్వదు నాయన. ఇక అది అంతకు పూర్వము లేదు, ఇప్పుడు లేదు, తదుపరి రాదు నాయన. అది ఈ జనన మరణ కారకమైనటువంటి ఆ బిందువు ఏదైతే ఉన్నదో దాన్ని ఇక నిలిపేందుకు వీలు కానటువంటిది నాయన ఈ సిద్ధాంతం. దాన్ని ఎటు నిల్వనివ్వాదు, వినవాలే సుమ్మి. అలా వినాలి శిష్య. నిత్యము చదువుకొనవాలే నమ్మి నమ్మక చదివినట్లయితే అది కుదరదు నాయన. గురువాక్యము మీద అత్యంత దృఢత్వముతో మక్కువతో ఎవరైతే వింటారో వారికి అందుతుంది నాయన. వారు బోధ పఠన స్థితి కలిగినటువంటి వారు అని మనకు చక్కగా బోధ పఠన లక్షణంలో మొట్టమొదటి కందార్థంగా మనకు 199వ కందార్థాన్ని తెలియజేశారు. జై గురుదేవా.